మొదటిది ఆదాయానికి మించిన ఆస్తుల కేసు. ఈ కేసు విచారణలో భాగంగా పోలీసులు జరిపిన దాడిలో జయలలిత గారి ఇంటి నుండి పదిహేను వందల ఎకరాలకు సంబంధించిన భూమి పత్రాలు, ఇరవై ఎనిమిది కేజీల బంగారం, ఎనిమిది వేల కిలోల వెండితో పాటు అత్యంత విలువైన వజ్రాలు బయటపడ్డాయి. దీనికి తోడు ఆమె కోసం ప్రత్యేకంగా తయారు చేయించిన ఏడు వందల యాభై జతల చెప్పులు, పన్నెండు వేల పట్టు చీరలు, భోజనం చేయడం కోసం ప్రత్యేకంగా బంగారంతో చేసిన ప్లేట్లు, వజ్రాలు పొదిగిన ప్లాటినం ఆభరణాలు బయటపడ్డాయి. ఇవన్నీ కూడా జయలలిత గారు లెక్కచూపని ఆదాయం కావడంతో పోలీసులు వీటన్నింటినీ సీజ్ చేసి తమిళనాడు రిజర్వ్ బ్యాంకులో భద్రపరిచారు. అలాగే ఈ కేసును తమిళనాడు హైకోర్టులో విచారణ జరిపితే సరైన తీర్పు రాదనే ఉద్దేశంతో బెంగళూరులోని పరప్పన అగ్రహార కోర్టుకు బదిలీ చేశారు. కానీ ఈ కేసు విచారణ మొదలైనప్పటి నుండి అంటే టూ థౌజండ్ టూ నుండి టూ థౌజండ్ లెవెన్ వరకు అంటే తొమ్మిది సంవత్సరాల పాటు జయలలిత గారు ఒక్కరోజు కూడా విచారణకు హాజరు కాలేదు. దీనికి గల ప్రధాన కారణం తనకు కోర్టుకు వెళ్లే మార్గంలో ప్రాణహాని ఉందని, దీనికి తోడు అదంతా నేను సినిమాల ద్వారా సంపాదించిన డబ్బు అని చెప్పుకుంటూ వచ్చారు. Number two, colour T V scam.